నమస్కారం ఎడిటర్ గారు.
నమస్కారం. ఎవరమ్మా?
ఈ వారం మన ఆంధ్రవిని ముఖ చిత్రం అద్భుతం. కొత్త సీరియల్ చెత్తబతుకులు నా హృదయాన్ని ఆకట్టుకుంది. ఆంధ్రవిని మా ఇంటికి రాగానే నే ముందు చదవాలంటే నే ముందు చదవాలంటూ మా వారు నేను పోట్లాడుకుంటాం. డయానోరా టీవీ ప్రకటన మీ పత్రిక హైలైట్.
నీ పేరేమిటమ్మా?
వాగ్దేవండి. 2 ఏళ్ల క్రితం నావి 2 ఉత్తరాలు మీ పత్రికలో పడ్డాయి, గుర్తులేదు?
గుర్తుంది లేకే, కేవలం ఆ ఉత్తరాల వల్లే మా పత్రిక సర్క్యులేషన్ 10,000కు పడిపోయింది. నువ్వేనా తల్లి? ఏం కావాలి?
ఇదిగోండి.
ఏమిటది?
నేను ఈ మధ్య కొన్ని కవితలు రాశాను, మచ్చుక్క ఒకటి వినిపిస్తాను వినండి. ఆకాశం రంగు నీలంగానే ఎందుకుంటుంది? ఎర్రగా ఉంటే బాగుండదు గనక. రక్తం ఎరుపు రంగులోనే ఎందుకుంటుంది? నీలంగా ఉంటే బాగుండదు గనక. మల్లె తెల్లగానే ఎందుకుంటుంది? నల్లగా ఉంటే బాగుండదు గనక.
ఈ విన్నా కూడా నేను ఎందుకు బతికే ఉన్నాను? నాకు చావు రాలేదు గనక.
చాలా బాగుందండి. ఈ వాక్యాన్ని కూడా కలుపుతాను, వీటిని మీ పత్రికలో వేయించండి.
వీటిని ఇక్కడే ఉంచుతాను. నేను ఇంకా పత్రిక నడపలేం అని గట్టిగా నిర్ణయించుకున్నాక మీ కవితలు చివరి సంచికలో వేస్తాం. అవి రిలీజ్ అయ్యేసరికి మేము ఏ ఆఫ్రికానో అండమాన్సో పారిపోతాం. ఇవి ఇక్కడే ఉంచుతానమ్మా.
Thanks అండి. పోతే
ఎవరు పోతేనమ్మా? నేనా?
ఇది కాస్త తినండి.
పోవడానికేనమ్మా?
నేనే స్వయంగా తయారు చేసిన స్వీట్ అండి. వంట వార్పు శీర్షికలో మీరు ప్రచురించాలి. అరటిపండు లంబా లంబాని దీని పేరు పెట్టాను.
అరటిపండు లంబా లంబానా? లీటర్ బొందా బొందా అనకపోయావు. అలాగే ప్రచురిస్తానమ్మా. మళ్ళీ తినడం ఎందుకు రిస్కు, జీవితం మీద ఆశ ఉన్నవాడిని. ఇది ఇక్కడే ఉంచమ్మా.
వస్తానండి. వచ్చేసారి ఇంకొన్ని కవితలను స్వీటు తెస్తాను.
మళ్ళీ మీరు ఎప్పుడు వస్తారో ముందుగా చెప్తే ఆ రోజున సెలవు పెట్టుకుంటాను.
అబ్బే, సెలవు పెట్టి మరీ వినాల్సిన అవసరం లేదండి, ఆఫీసులోనే విందురు గాని. వస్తానండి.
ఎవరు?
Call me Pond, James Pond.
Pond's పౌడరా? మాకు అక్కర్లేదు.
ఎక్స్క్యూజ్ మీ, నేను పౌడర్ అమ్మేవాడిని కాను, నేరస్తుల ఎముకల్ని పౌడర్ చేసేవాడిని, ప్రైవేట్ డిటెక్టివ్ని.
ఏమండి ఇలా రండి.
ఏ paper editor?
No, I'm Pond, James Pond.
ఓహో, I'm Kalyan.
Oh, nice meeting you.
Oh
ఈ ఇల్లు మీ సొంతమా?
లేదండి, అద్దిల్లే. ఏం అలా అడిగారు?
ఏదో ఒకటి అడగాలి కదా.
కూర్చోండి.
Let's come to the point. మీకు గంగాధరం గారు తెలుసా?
ఏ గంగాధరం?
You are right, ఏ గంగాధరమే. ఆయన ఈ ఊళ్ళో పెద్ద business magnate. Devayani asbestos limited, Gangadharam textiles, Sharmishta sugars ఇలాంటి పెద్ద పెద్ద కన్సర్న్స్ కి ఆయన ఓనర్.
విన్నాను. ఏ?
ఆయన నాకు అప్పగించిన పని మీద మీ దగ్గరికి వచ్చాను.
ఓహో,
ఏమిటి అలా డల్గా ఉన్నారు? వారం రోజులు బట్టి వరుసగా టీవీ చూస్తున్నారా?
లేదే, ఎందుకలా అడిగారు?
ఎంతటి ఆరోగ్యవంతులైనా సరే వారం రోజుల పాటు వరుసగా టీవీ చూశాడంటే అతనిలో జీవకళ చచ్చిపోయి ప్రేతకళ బయటపడుతుందని నా గట్టి నమ్మకం.
ఇది బాగుందండి.
ఏమిటి ఇదే?
కాదు, వీరి మాటలు.
పర్వాలేదు.
పుట్టేటప్పుడు మనిషికి జీవకళ, పోయేప్పుడు అదే మనిషికి ప్రేతకళ. మధ్యలో ఈ షోకులెందుకే శశికళ, నీకు కూడా వద్దు చంద్రకళ.
పాపం.
నా బతుక్కి ఒక మరకల, నా గుండె మీద చురకల, నా జీవితం అనే పాలగిన్నె మీద ఇంత మందంగా కట్టిన తొరకల.
మీరు కూడా కవా?
కాదండి, ఇన్నేళ్లు ఆమె సాహిత్యంలో మలమలా మారిపోతూ వలవలా ఏడుస్తున్న ఆవిడికి దిక్కుమాలిన మొగుణ్ణి.
ఐసి, నాకిప్పుడు అర్థమైంది. మీలో జీవకళ చచ్చిపోవడానికి కారణం టీవీ కాదన్నమాట.
నాతో ఏదైనా పనుండి వచ్చారా?
ఎస్, మీకు పెద్ద కథ చెప్దామని వచ్చాను.
కదా.
అది మీ టైపు కథ కాదమ్మా, ఏదో చిన్న కథ.
అలాగా, మా నాన్నగారి పేరు రామకోటేనే.
మీరు ఆయన పెంపుడు కొడుకని ఆయన మీతో ఎప్పుడూ చెప్పలేదా?
లేదండి, మా అన్నయ్య నన్ను ఒక్కలాగే చూస్తున్నవారు.
ఐసి, మీ అన్నయ్య పేరు?
పట్టాభి.
ఐసి, ఏం చేస్తుంటాడు?
ఆ వారికి నాటకాలు పిచ్చి ఎక్కువ, ఏదో నాటకం అంటూ ఊళ్ళు పడు తిరుగుతుంటాడు.
మీ నాన్నగారి ఫోటో ఉందా?
ఇదిగో నాన్నగారి ఫోటో పట్టరా.
అలాగే.
ఆయనకి సంబంధించిన ఇంకేమైనా గుర్తులున్నాయా?
ఆయన హోమియోపతి మందులు రాసుకునే డైరీ ఒకటి మొన్న సామాన్ సర్దుతుంటే దొరికింది. దేవి, నాన్నగారు డైరీ కూడా పట్టరా.
ఆ రెండు నేను తీసుకెళ్తాను. కొన్ని పాయింట్లు వెరిఫై చేసుకున్న తర్వాత తిరిగొచ్చి మిమ్మల్ని గంగాధరం గారి దగ్గరికి తీసుకెళ్తాను.
అలాగే వారికి
thank you.
ఏమిటో జరిగిందంతా విన్నాక ఆశగా నాకు కవిత వచ్చేస్తోందండి. జీవితం అంటే
1 minute, దయచేసి ఒక్క నిమిషం. ఏ చెప్పుకోండి.
వీడే రామకోటి.
ఈ చేతిరాత గుర్తుపట్టగలరా?
ఇది వాడి రాతే. వాడు రాసిన ఉత్తరాలన్నీ ఇంకా నా దగ్గర భద్రంగా ఉన్నాయి. అవును, ఇవన్నీ ఎక్కడ దొరికినాయి నీకు?
కళ్యాణ్ అనే ఒక అతను ఇక్కడే ఈ ఊళ్ళోనే ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. అతనే మీ చంటబ్బాయిని నా ఉద్దేశం.
ఈ ఊళ్ళోనా? చూసావా అమ్మా?
ఒళ్ళో బిడ్డ నుంచుకొని ఊరంతా వెతికినట్టుంది.
మరి వాడిని తీసుకురాలేదేమయ్యా?
సార్, ఏ విషయం ఒకటికి రెండు సార్లు వెరిఫై చేయందే నేను నిర్ధారణకు రాను. మీతో సంప్రదించి మీ చంటబ్బాయిని సాయంత్రం మీ ఇంటికి తీసుకొద్దాం అనుకుంటున్నాను.
అలాగే, తప్పకుండా వాడే మా వాడై ఉంటాడు.
గంగాధరం గారు, మీ అబ్బాయి.
Welcome to you my son.
ఆశీర్వదించండి నాన్నగారు.
Babu,
నాన్నగారు, thank you, thank you very much. మీ కోడలు వాగ్దేవి.
God bless you. బాబు, నా చేతుల మీదుగా మీ పెళ్లి జరిపించవలసిన వాడిని ఇన్నాళ్ళు నిన్ను దూరం చేసుకున్నందుకు సిగ్గుపడుతున్నానయ్యా.
ఇప్పటికైనా మీకు దగ్గర చాలా ఆనందంగా ఉంది నాన్నగారు.
You are great my son, you are great. Friends, this is my son Kalyan. బాబు, నీ చెల్లెలు డాక్టర్ నిశ్చల.
హలో, బాగున్నావమ్మా?
హలో నయ్య.
రండి, లోపలికి వెళ్దాం. రా బాబు.
గంగాధరం గారు అబ్బాయిని వెతికి తెచ్చినందుకు చాలా thanks అండి.
It's all right madam.
అసలు మీకు thanks ఎలా చెప్పాలో నాకు.
అబ్బబ్బబ్బా, మీరు చెప్పాల్సిన thanks అన్నీ నిన్న ఫోన్లో చెప్పేశారు. ఇప్పుడు మళ్ళీ thanks చెప్పి నన్ను ఇబ్బంది పెట్టకండి. చూడండి, నేను ముఖ్యంగా ఇక్కడికి వచ్చింది మీ thanks అందుకోవడానికి కాదు, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి.
ఇంటర్వ్యూనా? ఎందుకు?
ఎస్, మీ నుంచి కొన్ని సమాధానాలు రాబట్టి అవి నేను కోర్టులో పుటప్ చేయాలి.
ఆహా.
చూడండి, నేను అడిగే ప్రశ్నలకు జవాబులు ఈ పేపర్ మీద రాయాలి. మొదటి ప్రశ్నకు సమాధానం ఇక్కడ, రెండో సమాధానం ఇక్కడ, మూడో సమాధానం ఇక్కడ, నాలుగో సమాధానం ఇక్కడ. ఓకే, తీసుకోండి.
ఎలా రాయడం?
మీరు ఆ ప్రశ్న అడుగుతారు నాకు తెలుసు. తెచ్చా టేబుల్ తెచ్చా, ఇక్కడ రాసుకోండి.
ఎక్కడా?
రెడీయా? మొదటి ప్రశ్న, మీరు టెలిఫోన్ క్లీనింగ్ సర్వీస్లో పనిచేస్తున్నారు కదా, రాయండి.
అవునండి.
ఈ కేసు విషయంలో మీరు ఎవరిని బాగా నమ్ముతున్నారు?
పాండురంగారావు గారిని.
తెలుసండి, అది రాయండి. ఈ కేసు కోర్టులో ఎప్పుడు తేల్చొచ్చన్నారు?
వచ్చే నెల.
రాయండి. మీకు అక్కలు ఎంతమంది అండి?
ఇద్దరు.
ఆహా, రాయండి. రాశారు కదా, ఇటు ఇవ్వండి. ఇప్పుడు మీరు ఏ ప్రశ్నలకి ఏ జవాబులు రాశారో మీ కళ్ళతో మీరే చూద్దురు కానీ. చూడండి, మీరు ప్రేమిస్తున్నారు కదూ? అవును. ఎవరిని? పాండురంగారావు గారిని. తిప్పండి. మీ పెళ్ళెప్పుడు? వచ్చే నెల. మీకెందరు పిల్లలు కావాలి? ఇద్దరు.
ఏమిటమ్మా నువ్వు మా ఓనర్ గారి కోడలివే, కవితలు మానేసి కథలు మొదలెట్టావా?
నేను నిజం చెప్తున్నాను, మీరు నమ్మి తీరాలి. గంగాధరం గారి కోడలు నేను. కావాలంటే ఇప్పుడే ఇంటికి ఫోన్ చేసి కనుక్కోండి.
నమస్కారం అమ్మా.
నమస్కారం.
ఇవి నీకు తెలిసేవిటయా?
పొద్దున మన ఓనర్ గారింట్లో చూశాను సార్, అయ్యగారి కోడలు గారట.
ఇప్పటికైనా నమ్ముతారా?
విధి నా మీదంతగా పగబడుతుంది అనుకోలేదు. మీ కాఫీ కూల్ డ్రింక్స్ ఏమైనా తెప్పించమంటారా?
వద్దులేండి. ఈ మధ్యన నేను కొత్త గేయం రాశాను, వినిపిస్తాను వినండి.
గేయమా? వినిపించి గాయం చేయండి, తప్పదు కదా.
నేను కవిని కానన్నవాణ్ణి కత్తితో పొడుస్తా. నేను కవిని కానన్నవాణ్ణి కత్తితో పొడుస్తా. నేను రచయిత్రిని కానన్నవాణ్ణి రాయెత్తి కొడతా. నేను రచయిత్రిని కానన్నవాణ్ణి రాయెత్తి కొడతా.
భేషుగా ఉంది నీ కవిత్వం వింటుంటే నా స్వేదరంధ్రాలన్నింటిలోనూ సూదులు గుచ్చుతున్నంత సంబరంగా ఉంది. నరనరాలన్నిటికీ నిప్పెట్టినంత ఆనందంగా ఉంది.
మా మామగారితో చెప్తాను, వచ్చే వారం పత్రికలో ఈ గేయం వేయాలి.
అలాగేనమ్మా, రాజే తలుచుకుంటే దెబ్బలకు కొదవా. ఇన్నాళ్ళు ఈ వారపత్రికని నా సొంత పుత్రికలా చూసుకున్నాను. ఇక్కడి నుంచి ఈ వారపత్రికని వారపుత్రికలా తయారు చేస్తాను. తప్పుతుందే?
ఈ పదార్థం గురించి వంట వార్త వేయాలి.
దీని పేరు
బంగాళా భౌ భౌ.
బంగాళా భౌభౌ. కుక్కలాహారమా?
కాదండి, వెరైటీకి అలా పేరు పెట్టాను. కాస్త రుచి చూడండి.
నేను రుచి చూడాలమ్మా? అలాగేనమ్మా.
ఇదిగో కోళ్ళ గారు ఇదేదో తినమంటున్నారు. పత్రిక జాగ్రత్త. స్టేట్ బ్యాంకులో నా బ్యాలెన్స్ 320 రూపాయలు ఉందని నా భార్యతో చెప్పు.
తినండి. ఎలా ఉంది?
అసలు తాజ్మహల్ నేను ఎందుకు కట్టించాను? అశోకుడు ఆడుకోవడానికే కదా. మరి రోనాల్డ్ రీగన్ అలా అంటాడేమిటి? అంటే టిప్పు సుల్తాన్ మాటే నిజం అవుతుందా? ఏమో మరి. మా అమ్మాయి ఝాన్సీ లక్ష్మీబాయిని, మా అబ్బాయి ఎస్వి రంగారావుని అడగాలి. ఇదిగో ఎవరక్కడా, నా ఏనుగుని రిక్షా మీద తీసుకురండి. నేను డాల్ఫిన్ హోటల్లో టిఫిన్ తిని కురుక్షేత్ర యుద్ధానికి వెళ్ళాలి.
చూసావా బాబు, నా ఈ వంటకం తింటే ఎంత జ్ఞానం వస్తుందో చూసావా? నువ్వు కూడా కొంచెం తిను.
నేనా?
నీకేనా చెప్పేది? ఇంకొంచెం పట్రా.
నో, ఎప్పుడో ఓవర్ అయిపోయింది. తమరు రాంగ్ అర్థం చేసుకోకపోతే ఒక క్వశ్చన్.
బా పల్లె ఉన్నానయ్యా, డిస్టర్బ్ చేయకుండా వెంటనే చెప్పు.
తమరు డైలీ 24 అవర్స్ ఈ వర్క్లోనే ఉంటారా?
అయ్యో ఒకటి లెఫ్టే.
ఈట్ చేయండి.
సాధ్యమైనంత వరకు ఈ పనిలోనే ఉంటానయ్యా, నీకేమైనా కష్టమా?
ఏం లేదు, తమరు ఈటింగ్ ఇలాగే మెయింటైన్ చేస్తే ఈ మంత్ నుంచి పప్సు ఉప్సు రైసు ఎక్కువగా బయింగ్ చేయాల్సి వస్తుంది. That's all.
బా కొనవయ్యా, నీకేమిటి ఇబ్బంది?
ఏమండి, ఆయన వచ్చారండి.
ఎవరు ఆ వేరుశనగకాయలు అమ్మేవాడేనా?
అబ్బా, మీకెప్పుడు తిండిగోలే. నేను రాసిన మనిషి లేని గుండె నవల్లో విల్లన్లా నా ఎంట పడ్డాడండి.
అబ్బా నాకెప్పుడు నమిలే గోల, నీకెప్పుడు నవలల గోల. చస్తున్నాను, కాస్త అర్థమయ్యే చెప్పు.
పట్టాభి వచ్చాడండి.
కళ్యాణ్ నీ తమ్ముడా?
తమ్ముడంటే అదే నా పెంపుడు తండ్రి కొడుకు. నన్ను మీరు దత్తతిచ్చిన రామకోటి గారి అబ్బాయి.
నువ్వు చెప్పేదానికి రుజువు ఏమిటి?
కావాలంటే కానీ పిలవండి, నిజం బయటపడుతుంది. ఇంకా నిద్ర లేవలేదా ఈటింగ్ మిషన్?
ఇక్కడే ఉన్నాను రా. నాన్నగారు, వీడు చెప్పేదంత అబద్ధం. వీడొట్టి డబ్బు మనిషి, ఫ్రీగా వస్తే ఫినాయిల్ కూడా తాగేస్తాడు. మీ ఆస్తి కోసం ఈ వేషం వేశాడు, ఈ నాటకాలు రాయుడు. వీడే రామకోటి గారు అబ్బాయి, నేనే చంటబ్బాయి.
లేదు నాన్నగారు, వీడే రామకోటి గారు అబ్బాయి, నేనే చంటబ్బాయిని.
నాన్నగారు, నేనే చంటబ్బాయినండి.
వీడి మాటలు నమ్మదు నాన్నగారు, నేను చంటబ్బాయిని.
Boss. Yes, come on. Nothing, just regular practicing. కూర్చోండి.
పర్వాలేదండి.
ఆ తుపాకీ నిజమైందేనా?
తుపాకీ కాదు, పిస్టల్. చూపించనా?
వదిలేండి. మా ముత్తాత గారు బ్రిటిష్ వాళ్ళ దగ్గర పోలీసుగా పనిచేసేవారట. ఓ రోజున తుపాకీ ఇంటికి తెస్తే మా తాతగారు ఏం తోచక తుపాకీ చేతిలోకి తీసుకుని కాలిస్తే వీధిలో వెళ్ళిన దొర ఒకటి చచ్చిపోయాట. దాంతో మా తాతగారిని జైల్లో పెట్టారట. అప్పుడు మా తాతగారిని
వద్దు వద్దు, ఫ్లాష్ బ్యాక్ వద్దు. ఆపేసావా? అమ్మాయ్యా, మీరేమిటి ఇలా వచ్చారు?
ఇవాళ పొద్దున్నే నేనే చంటబ్బాయినంటూ ఇంకొక అతను వచ్చాడు.
ఓహో, ఏమిటి, చంటాబాయినంటూ ఇంకొకతను వచ్చాడా?
నిజమే, అతని పేరు పట్టాభి.
పట్టాభి అంటే కళ్యాణ్ అన్నయ్యే. అతను వచ్చాడా?
అవును, ఆ ఇద్దరు అన్నదమ్ములు నా ముందే పోటాడుకున్నారు. ఏమిటో అన్నయ్య తిరిగొచ్చాడన్న ఆనందం 2 రోజులు కూడా మిగల్లేదు. ఇప్పుడు ఆ ఇద్దరిలో అన్నయ్య ఎవరన్న ప్రశ్న ఎక్కువ బాధపడుతుంది. నాన్నగారు బాధ చూడలేక మిమ్మల్ని సలహా అడుగుదామని జ్వాలను వెంట పెట్టుకొచ్చాను.
డామిట్, కేసు మరో మలుపు తిరిగిందన్నమాట. ఇప్పుడు వెల్, ఓ పని చేయండి. మీ నాన్నగారితో వాళ్ళిద్దరినీ విడివిడిగా వాళ్ళ చిన్నతనపు విషయాలు ఏమైనా అడగమానండి. నిజమైన గుర్తులు చెప్పిన వ్యక్తి నిజమైన చంటబ్బాయి. That's all.
తయారయ్యారా?
ఈ చీర ఎక్కడ కొన్నావమ్మా? చాలా బాగుంది.
మొన్న చీరల రాజు నవల పబ్లిష్ చేసిన కంపెనీ వాళ్ళు నాకు బహుమతిగా ఇచ్చారు.
ఏమిటి, నీ నవల్స్ పబ్లిష్ చేసే పబ్లిషర్ ఉన్నాడా? వాడిని భగవంతుడే కాపాడాలి.
పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో, తేరగా ఆస్తి కాజేద్దామని మూట ముళ్ళతో దిగినట్టున్నావు, మర్యాదగా బయటికి తెచ్చేయి.
నాకేం కర్మమ్మా, ఇది మా ఆయన ఇల్లు. ఇదిగో తివాచి పాడైపోతుంది, కింద దిగా.
అబ్బో తివాచి, రోజు నేను దీనికే కాళ్ళు తుడుచుకుంటున్నాను తెలుసా?
తుడుచుకుంటావు తుడుచుకుంటావు, 2 రోజులు ఆగు. గంజి పెట్టిన నేచర్లాగా నిన్ను పిండి ఎండలో ఆరేస్తాను.
ఇదిగో విలన్కి నీ పేరు పెట్టి ఇప్పుడే నవలు రాస్తాను.
నేను నిన్ను పాచర్ల ముట్ల కప్పెడతాను. నోర్మి, నువ్వే నోర్మి, నోర్మేమన్నానా? నిన్నే నోర్మేమన్నానా?
అమ్మా అమ్మా, పీస్ పీస్, శాంతి. ఏమిటి లేడీస్ కాటా కుస్తీ పోటీ? సైలెన్స్ ప్లీజ్, నా వర్డ్ వినండి. Don't fight. ఇంతవరకు లేడీ క్యారెక్టర్ లేని డ్రామాలా నా లైఫ్ హ్యాపీగా సాగిపోయింది. ఇప్పుడు మీరు వచ్చారు, నా పని క్లోజ్. మదర్స్ ఆపండి,
ఏమిటా ఆపేది? మూట ముళ్ళు వేసుకుని పప్పు మీద దిగింది.
ఇది మా ఆయన ఇల్లు. నన్ను పంపంటే నేను
ఓ తెగ మింగేసేద్దామని.
ఆపండి.
పంపను.
ఇప్పుడు కొట్టుకోండి.
రండి నాన్న.
ప్రెస్కెళ్ళి వస్తున్నానమ్మా. ఆ పట్టాభి కూడా భార్యను తీసుకొచ్చినట్టున్నాడు. కింద ఆడవాళ్ళిద్దరూ సిగపట్లు పడుతున్నారు. అసలు ఈ మూకనంతా ఇంట్లోంచి గెంటేస్తేనే గాని మనశ్శాంతి ఉండేలా అనిపించటం లేదు.
ఇందాక పాండురంగని కలిశాను నాన్న.
ఏమన్నాడు?
చంటబ్బాయి చిన్నతనం గురించి ఇద్దరిని కొన్ని ప్రశ్నలేస్తే కొంత లాభం ఉండొచ్చన్నాడు.
ప్రశ్నలా? అంటే
అంటే అతని అలవాట్లు, ఇష్టాయిష్టాలు.
ఇష్టానిష్టాలంటే అతను కాల్చిన చిక్కుడు గింజలు ఎక్కువ ఇష్టంగా తినేవాడని రామకోట ఒకసారి నాతో చెప్పాడు.
వెరీ గుడ్, ఇదో మంచి క్లూ. ఇంకా ఏమైనా మనం అడగడానికి వీలుండేవి గుర్తు తెచ్చుకున్నానా?
ఇంకా ఇంకా చంటబ్బాయికి అతని చిన్నతనంలో మీ అమ్మకి తెలియకుండా రామకోటి ద్వారా 2 బొమ్మలు పంపాను. అందులో ఒకటి తెల్ల కుందేలు బొమ్మ, ఇంకొకటి బ్యాటరీతో నడిచే రైలు. అవి నాకు బాగా గుర్తు, ఎందుకంటే నేను మద్రాసు వెళ్ళినప్పుడు వాటిని మూరు మార్కెట్లో కొన్నాను.
ఫెంటాస్టిక్. ఈ ప్రశ్నలకు ఎవరు సరైన సమాధానం చెప్తే అతనే అన్నే నాన్న.
ఏమా, నీకు ఈ పాట అంటే ఇష్టమా?
నాకు ప్రాణం అనుకో. ఈ పాటకి ఎన్టీ రామారావు ఎంత బాగా డాన్స్ చేశాడో తెలుసా?
ఈ పాటకి డాన్స్ చేసింది ఎన్టీ రామారావు కాదు, కమల్ హాసన్.
ఎవరో ఒకరులే, పాట వినిపిస్తే పైకొచ్చాను. కింద ఆవిడుందిగా సందనం నా బొందనం, వెర్రివాగుడు వాగుతూ నా ప్రాణం తీసేస్తోందనుకో.
ఈ పాట వినాలంటే ఈ క్యాసెట్ మీ రూము తీసుకెళ్లి వినండి.
త్వరగా చంటబ్బాయి మీరేం తేలిపోతే బావుండు. ఆ ముఠాన్ని బయటికి గెంటేసి మనశ్శాంతితో బతకొచ్చు.
ఆ రోజు త్వరలోనే వస్తుంది కానీ నువ్వు కాసేపు మాట్లాడకుండా నాకు మనశ్శాంతి కలిగించు. పాటలు విన్నావా? అవును, నువ్వు నిచ్చెన అడిగి సాగర సంగమం క్యాసెట్ తీసుకొచ్చావు కదా, ఏదది?
ఇదిగో
అది పెట్టు.
అతను కాల్చిన చిక్కుడు గింజలు ఎక్కువ ఇష్టంగా తినేవాడని రామకోటి ఒకసారి నాతో చెప్పాడు.
వెరీ గుడ్, ఇదో మంచి క్లూ.
చంటి అబ్బాయికి అతని చిన్నతనంలో మీ అమ్మకి తెలియకుండా రామకోటి ద్వారా రెండు బొమ్మలు పంపాను. అందులో ఒకటి తెల్ల కుందేలు బొమ్మ, ఇంకొకటి బ్యాటరీతో నడిచే రైలు. అవి నాకు బాగా గుర్తు, ఎందుకంటే నేను మెడ్రాస్ వెళ్ళినప్పుడు వాటిని మూర్ మార్కెట్లో కొన్నాను.
వెరీ గుడ్, మంచి క్లూ దొరికింది.
నేను అడిగే కొన్ని ప్రశ్నలకి నువ్వు జవాబులు చెప్పాలి.
ఇంకా మీ పరీక్షలు పూర్తి కాలేదా డాడీ? అఫ్కోర్స్ అడగండి, నాకేమిటి భయం, నిజమైన చంటబ్బాయి నేనే కదా.
నీకు చిన్నతనంలో నేను ఒకసారి బొమ్మలు పంపించాను, అవేమిటో గుర్తున్నాయా?
గుర్తులేకండి డాడీ, ఒకటేమో తెల్ల గుందేలు బొమ్మను పంపించారు, ఇంకోటేమో బ్యాటరీ రైలు బొమ్మను పంపించారు. బ్యాటరీ రైలు బొమ్మ పాడైపోయింది అనుకోండి, కానీ తెల్ల గుందేలు బొమ్మను మాత్రం భద్రంగా మీ గుర్తుగా దాచుకున్నాను.
సరే, చిన్నప్పుడు నువ్వు ఇష్టంగా ఏం తినేవాడివి?
వంకాయ కూర, కోడి పకోడి, నాకు ఇష్టం లేదంటూ ఏం లేదు డాడీ.
ఇంకా అది కాదు, అన్నిటికంటే ఎక్కువ ఇష్టంగా.
అన్నిటికంటే అంటే చిక్కుడు గింజల్ని కాల్చు తినేవాడిని.
నేను చంటబ్బాయికి చిన్నతనంలో రామకోటి ద్వారా రెండు బొమ్మలు పంపించాను, అవేమిటో గుర్తున్నాయా?
గుర్తున్నాయి నాన్నగారు.
ఏమిటి?
ఒకటి తెల్ల కుందేలు బొమ్మ, రెండు బ్యాటరీతో నడిచే రైలు బొమ్మ.
నువ్వు చిన్నతనంలో ఇష్టంగా ఏమేం తినేవాడివో గుర్తుందా?
స్వీట్స్, చాక్లెట్స్, బిస్కెట్స్.
ఇంకా ఇంకా గుర్తు తెచ్చుకో.
కాల్చిన చిక్కుడు గింజల్ని అన్నిటికంటే ఇష్టంగా తినేవాడిని.
అయితే నువ్వు వెళ్ళొచ్చు.
నువ్వు నాన్నగారి మాటలు టేప్లో విని చెప్పావు కదా, నిజం చెప్పు.
నువ్వు రాత్రి నిచ్చెల దగ్గర తచ్చాడుతూ ఉంటే ఎందుకు అనుకున్నాను, అక్కడ దొంగ విధవలా నిలబడి వాళ్ళ మాటలు విని ఇప్పుడు చెప్పావన్నమాట.
ఇద్దరూ ఒకే రకమైన జవాబులు చెప్పారంటే కేసు రాను రాను బాగా కాంప్లికేట్ అవుతుందన్నమాట. వెల్, ఇప్పుడు ఈ విషయంలో మీరెలా ఫీల్ అవుతున్నారు?
ఆ కళ్యాణ్ పట్టాభిని మంచి మాటల్లో పెట్టి విషయం గ్రహించి ఆ జవాబులే తను చెప్పాడేమో నా అనుమానం.
పట్టాభిని కూడా మనం అదే విధంగా అనుమానించవచ్చు కదా. కూర్చోండి. ఏమైనా ఇద్దరిలో చంటబ్బాయి నిజంగా ఎవరైనది తేలాలంటే మనం ఇంకో ఉపాయం ఆలోచించాల్సిందే.
పోనీ బొమ్మ బొరుసా వేద్దామా గురుజీ?
వేద్దాం. వేసి నీ గుండు పగులుతుందో లేదో చూద్దాం. ఇడియట్.
ఆ ఇద్దరి మధ్య, వాళ్ళిద్దరు భార్యల మధ్య ఒక క్షణం పడ్డం లేదు. ఇల్లంతా ఒక కురుక్షేత్రంలా తయారైంది. మా నాన్నగారు బాధ తగ్గకపోగా మరింత పెరిగింది. అసలు చంటబ్బాయి ఎవరన్నది మీరు కాస్త త్వరగా కనుక్కొని చెప్పండి.
Fantastic idea. Kalyan రక్తాన్ని పట్టాభి రక్తాన్ని పరీక్ష చేయండి. దాంతో చంటబ్బాయి ఎవరో దొంగబ్బాయి ఎవరో తేలిపోతుంది.
తండ్రి బ్లడ్ గ్రూప్ పిల్లలకు ఉండి తీరాలని రూల్ లేదు. అయినా రక్త పరీక్ష చేసి చూస్తాను.
ప్రస్తుతానికి దుంచు, పనయ్యాక ఇంకొంతిస్తాను. నా రక్తం గంగాధరం గారి రక్తం ఒకటే అవ్వాలి. ఆయనది ఓ పాజిటివ్ అన్నా కదా?
అవును.
ఏమిటో రక్తం ఇవ్వాలంటే భయంగా ఉంది.
రక్తదానం చేయడానికి ఒప్పుకొని అలా అరుస్తారే? రక్తం ఇవ్వడం మీకు అలవాటు అన్నారు.
ఇలా అరవడం కూడా అలవాటేనండి. మరపురాని బాధ కన్నా మధురమే లేదో అన్నారు కదండి, అదండి.
చేతి వెళ్ళని ఇలా మూసి వదులుతూ ఉండండి.
ఇద్దరి బ్లడ్ గ్రూపు ఓ పాజిటివేనా?
అవును నాన్న, ఈ పరీక్షలోనైనా తెలుస్తుందనుకుంటే అది లాభం లేకపోయింది. ఆ ఇద్దరు రక్తం మీ రక్తం ఒకటి కావడం చాలా ఆశ్చర్యంగా ఉంది నాన్న.
నీ హడావుడు చూస్తుంటే ఆ ఇద్దరిలో అసలు మనిషి ఎవరో తేల్చేసి తొందరగా అన్నయ్య అని పిలవాలని ఉబలాట పడుతున్నట్టున్నావే.
ఆ ఆరాటం మీకు మాత్రం లేదా నాన్న?
ఈ విషయంలో ఇన్ని సమస్యలు వస్తాయనుకోలేదమ్మా. ఇప్పటికైనా ఈ చంటబ్బాయిల రాకింతటితో ఆగుతుందో, లేక రేపింకెవడైనా నాన్న అని పిలుస్తూ దిగుతాడో. కొత్త చంటబ్బాయేమో చూడమ్మా.
రంగమ్మా, ఫోన్ తీసుకురా. నిశ్చలయ్యా,
ఏమైందమ్మా? అయ్యో డాక్టర్ గారు, నా బిడ్డను కాపాడమ్మా, ఒక్కగానొక్క బిడ్డమ్మా.
లేమ్మా, నీ బిడ్డకేం పర్వాలేదు, నువ్వు ఊరుకో. సిస్టర్, ఏమైంది?
ఏమో డాక్టర్, బాడీ నీలం రంగులోకి మారుతోంది. మనం ఎక్కించిన బ్లడ్ ఇదే డాక్టర్.
డామిట్, మన హాస్పిటల్ ఇంత పొరపాటు జరగడమా? దీంట్లో ఉన్న రక్తం ఓ పాజిటివ్ కాదు, వేరే గ్రూప్.
ఏమండి డాక్టర్ గారు?
మీరు బాధపడకండి. Sister, get the mannitol ready. Get.
కాలయముడు కిను కవహించిన ఆ క్షణం తన కిం కరులని పుణ్యము వృత్తి ఆఫీసుకే పం పాడు పాడు యముడు. చూడండమ్మా, ఒక వాక్యాన్ని వరుసగా రాయకుండా దాన్ని తెగ్గొట్టి చిత్రవత్ చేసి ఒకదాని కింద ఒకటి రాస్తే దాన్ని కవిత అనరు.
కవిత అనకపోతే ఏమంటారు?
ఏమోనమ్మా, మీరు కనిపెట్టిన ఈ కొత్త సాహితీ ప్రక్రియకు ఇంకా ఎవరు ఏ పేరు పెట్టలేదు.
అయితే ఆ పేరు నేనే పెడతాను. కవిత కాకపోతే తవిక.
తవిక?
అవును, కవితను తిరిగేశాను.
తిరగేశారా? అద్భుతం. <laughs> కవిత్వాన్నే తిరగేసిన మీకు పేర్లు తిరగేయడం లెక్క.
ఇది వినండి ఇంకో తవిక. నోటికి మాట, నెత్తికి రీట, కాళ్ళకి బాట, నాకిష్టం సపోటా.
నీకు నాకు టాటా, తొందరగా పో ఈ పూట.
ఏమిటన్నారు?
ఏం లేదు, మీ పేరు వాగ్దేవి కదా. వాగ్దేవి అంటే సరస్వతి. సరిగ్గా మీకు మీ వాళ్ళు ఆ పేరు ఎలా పెట్టగలిగారా అని.
అదే వాళ్ళ గొప్పతనం.
అర్రే,
ఈ వారం ఈ తవికలు వేయండి.
వేస్తానమ్మా, అలాగే వేస్తాను.
కిందటి వారం వేసిన నా కవితను మెచ్చుకుంటూ నాకు ఫ్యాన్ మెయిల్ ఏదైనా వచ్చిందండి?
వచ్చిందమ్మా, ఫ్యాన్ మెయిల్ కాదు తుఫాన్ మెయిల్ వచ్చిందమ్మా. మిమ్మల్ని మెచ్చుకుంటూ కాదు, మరో విధంగా రాశారు. మాకు కూడా ఇలాంటివి మళ్ళీ వేస్తే మర్డర్ చేస్తామని ఎంతో మంది రాశారు.
అంటే వాళ్ళకి అంత బాగా నచ్చాయన్నమాట నా రచనలు.
కింద ఆడవాళ్ళిద్దరూ సిగపట్లు పడుతున్నారు. అసలు ఈ మూకనంతా ఇంట్లోంచి గెంటేస్తేనే గాని మనశ్శాంతి ఉండేలా అనిపిస్తుంది.
ఇందాక పాండురంగని కలిసాను నాన్న.
ఏమన్నాడు?
చంటబ్బాయి చిన్నతనం గురించి ఇద్దరిని కొన్ని ప్రశ్నలు
కళ్యాణ్ ఇది విని చెప్పాడన్నమాట.
సో ఆ కళ్యాణ్ కూడా మోసగాడేనన్న నా అనుమానం నిజమైంది. ఆ దొంగ వెధవలిద్దరూ కలిసి ఇన్నాళ్ళు మిమ్మల్ని ఆటబొమ్మలా ఆడించారన్నమాట. ఇక లాభం లేదు, నేను డైరెక్ట్ గా రంగంలోకి దిగాల్సిందే. ఆ ఆకురౌడి ఆట కట్టిస్తాను, పదండి.
అయ్యా వచ్చారా?
లోపల
అది హౌస్ కాదండి, ఫైటింగ్ గ్రౌండ్. మీకు లేడీస్ ఫైటింగ్ కావాలనుకుంటే లెఫ్ట్ వెళ్ళండి, జెంట్స్ ఫైటింగ్ కావాలనుకుంటే రైట్ వెళ్ళండి. Free entry.
సరే, ముందు లోపలికి వెళ్దాం పదండి.
పీకుతా, కక్కుతా, కరుస్తా, చెవులు పీకిస్తాననే చెవులు, జుట్టు పీకిస్తాను,
ఇప్పుడు మనం ఒక చిన్న నాటకం ఆడాలి, దానికి మీ సహాయం కావాలి.
చెప్పండి, జంపుతా.
బల్బుతో కొట్టాలంటే బరస్ట్ అయిపోతా.
ఎన్ని హార్ట్స్ నీకు? వాటర్ నా ఫేస్ మీద త్రో చేసి గ్లాస్ బయటకు త్రో చేస్తావా?
నోరు ముయ్యరా.
రా వా, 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 వా. నన్ను రా.
అవునరా.
నా గ్లాస్ త్రో చేసిన చాలక నన్ను అంత అంటావా? నేను త్రో చేయగలను.
త్రో చేస్తున్నా, త్రో చేసుకోవాయి. నాకే ఏమండి, మంచి నీళ్ళు అడిగితే బురదలు ఇస్తాడండి.
చాలా తప్పు కదండి.
అలా చెప్పండి వాడికి. ఏయ్ రారా, రా చెప్తా, దిగరా చెప్తా.
కమాన్, ఏం చేస్తున్నావు చూసుకో.
కానీ
రేయ్, నువ్వు ఒక్క వన్ గ్లాస్ త్రో చేసావురా, నేను మొత్తం లగేజీ అంతా వీధిలోకి త్రో చేస్తున్నా చూసుకో.
త్రో చేసేది నేను త్రో చేస్తాను, చూసుకో. నేను త్రో మాస్టర్ రా.
ఆగండి, మీరంతా సైలెంట్ అయిపోండి. ఈ దెబ్బతో హీయో అయ్యో తేలిపోవాలి. మనమంతా ఒక పార్టీ, మీరే మాట్లాడకండి, నేను చూస్తాగా మీ విషయం.
ఆఫ్టర్ ఆల్ నువ్వు లగేజ్ మాత్రమే త్రో చేసావురా, నేను మనుషులే త్రో చేస్తాను చూసుకో.
ఆ విషయం అర్థం కావట్లేదు బాబు.
రేయ్, నువ్వు మ్యాన్స్ త్రో చేస్తే నేను ఉమెన్స్ త్రో చేస్తాను రా, చూసుకో.
అంటే నువ్వు త్రో చేసేవాడివి, నేను త్రో చేయడం చేతగాని వాణి, అంతేగా? చూడు బ్రదర్,
అమాయకుడు పాపం.
త్రో చేయి దా.
ఏమిటిది?
కుక్క కాటుకు చెప్పు దెబ్బ.
పాండు.
నా call me Pond, James Pond.
అంటే మీరిద్దరు చేరి నాటకం ఆడి మమ్మల్ని బయట కట్టేయాలని చూస్తున్నారా?
రాస్కెల్స్, ఇద్దరూ కలిసి చంటబ్బాయిని నేనంటే నేనేనని నాటకం ఆడి ఈ ఇంట్లో తిష్ట వేస్తారా? ఆస్తి కాజేయడానికి లేనిపోని ఆప్యాయతలు నటిస్తారా?
నాన్నగారు, చూసారా?
రాస్కెల్స్, నోరు ముయ్యండ్రా. ఎవడ్రా నీకు నాన్న? ఎవర్రా నీకు చెల్లెలు? డబ్బు కోసం తలలు తెగ నరుక్కుంటున్నా తల్లి తండ్రి అన్న చెల్లెలు అనే ఆప్యాయతలు అనుబంధాలు ఇంకా ఈ దేశంలో మిగులున్నాయిరా. వాటిని కూడా పట్టించాలని ప్రయత్నించకండి.
అవును, పాండు ఉన్నమాట చెప్పాడు. ఇంకొక క్షణం మీ మొహం నాకు చూపించకండి. వెళ్ళండి, గెట్ లాస్ట్.
భట్టు, ఎస్ఐ సౌమిత్రికి ఫోన్ చేసి వెంటనే ఇక్కడ రమ్మని చెప్పు.
అలాగే సార్.
వీళ్ళ సంగతి అతనే చూసుకుంటాడు.
అలా చూస్తూ నిలబడ్డానే ఇంత అవమానం జరిగిన తర్వాత ఇంకా ఎందుకు ఇక్కడ? ఇది మన ప్రిస్టేజ్ క్వశ్చన్. పదండి సామాన్లు తీసుకుని.
అది కూడా తీసుకో.
సారీ అండి, ఆలస్యమైంది.
కాస్త కూస్త ఆలస్యమైందా? నేను వచ్చేసరికి ఇక్కడ జంట కూర్చున్నారు. వాళ్ళిద్దరికి పెళ్ళైపోయి ఈ పాటికి ఇద్దరు పిల్లలు కూడా పుట్టేస్తుంటారు.
చాలండి మీరు మరీను. ఓ ఇంట్లో ఫోన్ తోడటానికి వెళ్ళాను. ఇవాళ ఆ ఇంటి ఆవిడ పుట్టినరోజట. స్వీట్లు హాట్లు తెగ తినిపించి మరీ వదిలింది. ఒక మైసూర్ పాక్ తినడానికి గంట పట్టింది అనుకోండి.
ఏ అంత తిన్నావా?
కాదు, తిన్నదింతే అది అంత గట్టిగా ఉంది, అందుకే ఆలస్యమైంది. ఆ తర్వాత దోవలో వస్తుంటే మా స్నేహితురాలు కనిపించి చెప్పింది, ఇవాళ Charlie Chaplin cinema Gold Rush last day అట, అది వెళ్తున్నానంటే నాకు టికెట్ తీసుకోమన్నాను.
ఏమిటి సినిమాకి వెళ్తావా? మరి మరి మనం డిన్నర్కి వెళ్దాం అనుకున్నాం.
భోజనం ఎప్పుడు ఉండేదే కదా, సినిమా ఇవాళ వెళ్ళిపోతుంది. చార్లీ చాప్లిన్ అంటే చాలా గొప్ప ఆర్టిస్ట్ అండి, అతని పిక్చర్స్ అన్ని మాస్టర్ పీస్లే.
తెలుసులే, అదే మన జేమ్స్ బాండ్ సినిమాలో యాక్ట్ చేసే అతనేనా?
అతను కాదండి.
అతనే సీన్ కానరీకి తమ్ముడు, రోజర్ మూరికి అన్నయ్యను.
అబ్బా, ఎవరో ఒకరులేండి, నేను సినిమాకి వెళ్తాను, ప్లీజ్ ప్లీజ్.
ఇంకొద్దిగా బతిమాలకు.
మనం రేపు డిన్నర్కి వెళ్దాం.
ఇంకా
నా బంగారు కొండ కదూ, నా గారాల బాచు కదూ, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నువ్వేం భయపడకు, వీడు మనోడలే.